ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో భగవద్గీత సారము, జీవితాన్ని మార్చే సారం ఇది. 15 నిమిషాలు విని చూద్దాం. ధర్మం వైపు అడుగులు వేసే చిన్న ప్రయత్నం ఇది, అంతే. జీవితంలో ఏ తప్పు చేయకుండా కొంతైనా మారుదాం, కొంతైనా ధర్మంగా బ్రతుకుదాం అనుకునే వాళ్ళందరూ ఈ కథని వినండి. మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు సరైన పరిష్కారం మన భాగవతంలో దొరుకుతుంది. కాబట్టి భగవద్గీత సరైన పరిష్కారాన్ని ఇస్తుంది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: భూమిపై వాతావరణం మారినట్లే మన జీవితంలో కూడా సుఖాలు, దుఃఖాలు, ఆనందం, విచారం మారుతూ ఉంటాయి. ఈ మార్పులతో మనం కలవరపడకూడదు, వాటిని సమచిత్తంలో ఎదుర్కోవాలి. ఓ అర్జున, సమయం అదృష్టం కంటే గొప్పది అనడానికి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక దీపం క్రింద చీకటి దాగునట్లే యవ్వనం వెనుక వృద్ధాప్యం, బలం వెనుక బలహీనత దాగి ఉంటాయి. మనసు మనిషిని తన జాలంలో బంధించి జీవితాంతం వివిధ రకాల నాటకాలు ఆడిస్తుంది. అది మనిషికి తన ఆత్మను అర్థం చేసుకునే సమయం ఇవ్వదు, తనలోని దైవత్వాన్ని చూడనివ్వదు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు: ఓ కేశవా, ఆత్మ నిత్యమైనది, అనాది అని ఆయుధాలు దాన్ని కోయలేవు, అగ్ని దాన్ని కాల్చలేదని, నీరు దాన్ని తడపలేదని, గాలి దాన్ని ఆరబెట్టలేదని నేను అంగీకరిస్తున్నాను. అయినప్పటికీ ఒక జీవాత్మ ఎందుకు సుఖం, దుఃఖం, ఆనందం, విచారం, అవమానం, నొప్పి అనుభవిస్తోంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ పార్థ, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను, సుఖం దుఃఖం అనుభవించడం ఆత్మ యొక్క పని కాదు, అది శరీరం యొక్క పని. అర్జునుడు మళ్ళీ ఇలా అడిగాడు: ఓ కేశవ, శరీరం గాయపడినప్పుడు, కత్తితో కోసినప్పుడు, అగ్నిలో కాలినప్పుడు శరీరం నొప్పిని, బాధను అనుభవిస్తుంది. ఇది శరీరానికి సంబంధించిన నొప్పి. కానీ అపకీర్తి, అవమానం, నిందల వల్ల వచ్చే బాధ శరీరానికి సంబంధించినది కాదు. ఈ అపకీర్తి, అవమానం యొక్క నొప్పి, ఆనందం ఆత్మకు మాత్రమే అనుభవం అవుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: లేదు అర్జున, ఈ కీర్తి, అపకీర్తి, లాభం, నష్టం, జయం, పరాజయం యొక్క సుఖం, దుఃఖం ఆత్మ యొక్క పని కాదు. ఇవన్నీ మనసు యొక్క చిలిపి పనులు. ఓ అర్జున, గుర్తుంచుకో, మనసు అనేది జీవి శరీరంలో కనిపించినది అయినప్పటికీ అత్యంత శక్తివంతమైన భాగమిది. ఆత్మతో ఎలాంటి సంబంధం లేనిది. శరీరం అనే రథంలో ఆత్మ యజమాని, మనసు రథసారథి. ఈ మనసు ఇంద్రియాలు అనే అశ్వాలను ఇటు అటు తిప్పుతూ జీవితంలో చంచలంగా, అస్థిరంగా మారుతుంది. కొన్నిసార్లు యవ్వన ఉత్సాహంలో ఈ చంచలమైన మనసు మనిషిని తాను సర్వశక్తిమంతుడని, అందరూ తన ముందు వంగాలని, తానే ఈ ప్రపంచంలో రాజుననే భ్రమలో పడేలా చేస్తుంది. కానీ శరీరం చనిపోయినప్పుడు యవ్వన శక్తి అనే దీపంలో ఆత్మ క్షీణిస్తుంది, చీకటి కమ్ముకుంటుంది. అప్పుడు మనిషి భయపడతాడు. నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నేను చనిపోతున్నాను, నన్ను కాపాడండి అని కేకలు వేస్తాడు. ఈ సమయంలో మనసు కూడా నీవు ఏడవడం నటిస్తుంది. ఓ అర్జునా, ఈ నేను అనే అహంకారంతో మనిషిని మాయలో ముంచెత్తే కపటి మనసు. దీని చేతిలో మాయాజాలముంది. అది మనిషి కోరికలపై వల విసురుతూ అతన్ని నియంత్రిస్తుంది. ఈ మనసు శరీరంతో మునిగిపోతుంది, తన సుఖాలతో మునిగిపోతుంది, తన దుఃఖాలతో మునిగిపోతుంది. సుఖంలో సంతోష గీతాలు పాడుతుంది, దుఃఖంలో విషాద రాగాలు ఆలపిస్తుంది. ఇతరులను తన దుఃఖంలో భాగం చేసి అందులో సంతోషం పొందుతుంది. ఓ పార్థ, ఒక జీవి తన మనసును నియంత్రణలో ఉంచడం చాలా అవసరం. నీ అంతరంగ మనసును అదుపులో ఉంచి నీ ఆత్మలోకి చూడు. అప్పుడే నీలోని దైవకాంతిని, దేవుడి ఉనికిని స్పష్టంగా చూడగలవు. సమయం మనిషి చేసిన మార్గంలో నడవదు, మనిషి సమయం చూపిన మార్గంలో నడవాలి. ఇదే విధి. జీవితం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం మనల్ని మార్చుకోకుండా పరిస్థితులను మార్చాలని ప్రయత్నం చేస్తాం. సమయం నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండడం ఉత్తమం. భక్తి అనుభూతి కలిగినప్పుడు నీవు దేవుడిని ఎన్నుకోలేదు, దేవుడు నిన్ను ఎన్నుకొనడానికి అర్థం చేసుకో. ఎవరైనా ఏమి అన్నా నువ్వు ప్రశాంతంగా ఉండు. సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా ఉన్నా సముద్రం ఎన్నిటికీ ఆరిపోదు. నీ చెవిలో మాటలు నింపే వారిని జాగ్రత్తగా చూడు. వారు మంచి సంబంధాలను కూడా పాడు చేస్తారు. కర్మ నుండి సామర్థ్యాలు జన్మిస్తాయి. ప్రతి వ్యక్తి పుట్టుకతో సున్నా, కానీ తన కర్మలతో గొప్పవాడవుతాడు. ఈ ప్రపంచంలో సత్యం కంటే ప్రేమ అనేది గొప్ప సత్యం. నీవు ప్రేమించే వ్యక్తి పట్ల అసత్యంగా ఉండడం కష్టం. ఆనందం, దుఃఖం ఈ రెండు కలిస్తే అది ప్రపంచంలోనే అత్యంత అందమైన జంట. ఈ రెండు కలవడం చాలా కష్టం, కానీ కలిసినప్పుడు ఆ క్షణం అద్భుతం. కర్మ అనేది గొప్ప ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలో ఇలా చెప్పారు, మనిషి కేవలం కర్మ చేయడానికి పుట్టాడు. ఎవరు కర్మ లేకుండా జీవించలేడు. మనిషి ఫలితాల గురించి ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిష్క్రమణంగా చేయాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపం వల్ల మనసు కలవరపడుతుంది. కొన్నిసార్లు మనిషి తనకు తాను హాని చేసుకుంటాడు. ఎంత కోపం వచ్చినా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. నువ్వు ఈ రోజు కలిగినది గతంలో మరొకరిది, రేపు మరొకరిది అవుతుంది. నువ్వు ఖాళీ చేతులతో ఈ ప్రపంచంలోకి వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళతావు. మనసును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనిషి మనసు గాలిలా చంచలమైనది. అది మనిషిని కామ కోరికల వైపు, అనవసర ఆలోచనల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలి అంటే మనసును అదుపులో ఉంచడం చాలా అవసరం. మనస్సును నియంత్రించడం వల్ల దాని శక్తి ఒక చోట చేరి పనిలో విజయాన్ని సాధిస్తుంది. గీతాసారం ప్రకారం మనస్సును అదుపులో ఉంచిన వ్యక్తి అనవసర చింతల, కోరికల నుండి దూరంగా ఉంటాడు. తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనస్సును అదుపు చేయకపోతే అది నీ అంత పెద్ద శత్రువు అవుతుంది. సందేహపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం మనశ్శాంతిని భంగం చేస్తుంది, సంబంధాలను నాశనం చేస్తుంది. అందుకే సందేహాలను వదిలేయి. మనిషి కర్మలే అతని జీవితానికి ఆధారం. ఏ కర్మలు చేస్తాడో ఆ ఫలితాలు పొందుతాడు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనిషి ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి. మన దుఃఖాలకు 5 కారణాలున్నాయి. మొదటిది, మనకు కావలసినది లభించినప్పుడు ఇది దేవుడి కృప అని చెప్పి వ్యతిరేకంగా జరిగినప్పుడు దుఃఖిస్తాం. ఈ అసంపూర్ణ దృష్టి మొదటి కారణం. రెండవది, ఇతరులకు హాని జరిగినా మనకు మంచి జరగాలనే స్వార్థం. ఇక మూడవది, మనం కలిగినవి కోల్పోతామనే భయం, కోరుకున్నవి లభించవనే భయం. ఇక నాలుగవది, చేయవలసినవి చేయకపోవడం, చేయకూడనివి చేయడం. ఇక ఐదవది, మంచి సంఘటనలకు మనమే కారణమనే అహంకారం. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే దాని నుండి దూరంగా ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. మనం ఎంత సరైన వారమో, ఎంత తప్పు చేశామో ఇద్దరికి మాత్రమే తెలుసు. ఒకరు దేవుడు, మరొకరు మన అంతరాత్మ. జ్ఞానం లేని వ్యక్తి, దేవుడిపై విశ్వాసం లేని వ్యక్తి ఎన్నటికీ సంతోషాన్ని, విజయాన్ని పొందలేడు. అనురాగం, ఎక్కువ బాధ, గతాన్ని గురించి విచారించడం దాన్ని మార్చలేదు. భవిష్యత్తు గురించి ఆందోళన చేయడం దాన్ని రూపొందించదు. వర్తమానంలో ఆనందించడమే నిజమైన సంతోషం. నిన్ను సమర్థించే వారిని సమర్థించు, నీకు ద్రోహం చేసే వారిని విడిచిపెట్టు. నువ్వు గౌరవించబడిన చోట ఎన్నటికీ వెళ్ళకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, విలువలు లేని చోట సంతతి పాడవుతుంది. ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండేవాడు ఎవడంటే దుఃఖంలో ఎక్కువగా విచారించడు, సుఖంలో ఎక్కువగా గంతులు వేయడు. సుఖం, దుఃఖం, అవమానం, జయం, పరాజయం, లాభం, నష్టం ఇవన్నీ జీవితంలో భాగమే. ఒకే పరిస్థితి ఎల్లప్పుడూ ఉంటే మనిషి జీవనం కష్టమవుతుంది. ఇతరుల జీవితంలోకి ఎక్కువ చూసేవాడు ఎన్నటికీ శాంతంగా జీవించలేడు.
మనిషి ఎల్లప్పుడూ తనకు లేనిది కోరుకుంటాడు. అది లభించినప్పుడు మరొక కొత్త ఆశ దాని స్థానంలో వస్తుంది. ఇలా జీవితమంతా అసంతృప్తిలో గడిచిపోతుంది. సంతృప్తి జీవితానికి మూలమంత్రం. సంతృప్తి ఉన్న వ్యక్తిని ఎలాంటి దుఃఖం విచలితం చేయదు. అహంకారం వల్ల ఎన్నో సంబంధాల నుండి దూరం అవుతాం. సమయం చాలా శక్తివంతమైనది. కొన్నిసార్లు అహంకారాన్ని కలిగిస్తుంది, కొన్నిసార్లు నిస్సహాయతను అనుభవింపచేస్తుంది. మంచి సమయంలో అహంకారాన్ని, చెడు సమయంలో చెడు సాంగత్యాన్ని వదిలే మనిషి జీవితంలో 4 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. 1, త్యాగం. విధి సాధ్యం కాదు. 2, ఏదైనా వదులుకోకుండా ఏదీ సాధించలేం. 3, ఇవన్నీ వాడు తీసుకునే హక్కు కోల్పోతాడు. 4, విత్తనాలు నాటకుండా పండ్లు తినాలనే ఆశతో జీవితం వృధా అవుతుంది. ఇక నీవు ఎవరి ముందు నీ వివరణలు చెప్పకు. ఎందుకంటే నీపై విశ్వాసం ఉన్న వారికి వివరణ అవసరం లేదు. నీపై విశ్వాసం లేని వారు నీ వివరణను ఎన్నటికీ అర్థం చేసుకోరు. తెలివైన వారు నిశ్శబ్దంగా ఉంటారు. అజ్ఞానులు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. మూర్ఖులు ఎప్పుడూ వాదిస్తూ ఉంటారు. కళలకు లక్ష్యాలకు ఒకే తేడా ఉంది. కళలకు కష్టపడకుండా నిద్ర సరిపోతుంది. లక్ష్యాలకు కష్టపడడం మంచి ఆలోచనలు అవసరం. నిన్ను విడిచి పెట్టేవాడికి కేవలం సాకు మాత్రమే కావాలి. నీతో చివరి శ్వాస వరకు ఉండేవాడు ఎన్నటికీ వదిలిపెట్టడు. జీవితంలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా నీ చేతిలో ఉన్నది లాక్కోవచ్చు, కానీ నీ విధిని నుండి ఎవ్వరూ ఏమీ లాక్కోలేరు. ఎవరికైనా ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు నువ్వు ఇస్తున్నావా లేక మునపటి జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావా? అహంకారం ఉన్నవారి సంతతి, కీర్తి, గౌరవం ఈ మూడు నాశనమవుతాయి. రావణుడు, కౌరవులు, కంసుడు ఇందుకు ఉదాహరణలు. ఎవరినైనా నమ్మాలంటే వారి మాటలను కాదు, వారి కర్మలను చూడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దానిని అనుసరించే వ్యక్తి పాపాల నుండి విముక్తి పొందుతాడు. అతని దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. అదృష్టంలో ఉన్నది పరిగెత్తుకుని వస్తుంది. అదృష్టంలో లేనిది వచ్చిన గాలిలా వెళ్ళిపోతుంది. గాలి పడవను తీసుకెళ్ళినట్లే మనిషి కోరికలు అతని బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో ప్రశాంతంగా ఉండే వ్యక్తి నాకు చాలా ప్రీతిపాత్రుడు. నీ సమస్యలకు ఇతరులను కారణంగా భావించడం నీ సమస్యలను తగ్గించదు. ఒక్కసారి ఎవరైనా నీ పట్ల వ్యవహారం మారితే వారికి నీ నుండి ఏదో కావాలని అర్థం చేసుకో. శాస్త్రం చెప్తోంది, నాలుకపై గాయం త్వరగా మానుతుంది, కానీ జ్ఞానం చెప్తుంది, నాలుక వల్ల కలిగిన గాయం ఎన్నటికీ మానదు. అన్యాయాన్ని సహించడం, తప్పుతో రాజీ పడటం అతి పెద్ద నేరం. ఒక వ్యక్తి రెండు కారణాల వల్ల పూర్తిగా మారిపోతాడు. ఒకటి, ఎవరైనా ప్రత్యేక వ్యక్తి అతని జీవితంలోకి రావడం. రెండు, చాలా ప్రత్యేకమైన వ్యక్తి అతని జీవితం నుండి వెళ్ళిపోవడం. ఒక తెలివైన వ్యక్తి సంబంధాన్ని నిలుపుకోవడం మానేసినప్పుడు అతని ఆత్మగౌరవం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం ఎల్లప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, మీ కర్మనే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో ఇక్కడ వేల మంది ఉన్నారు. నీ మంచి కర్మలు ఉన్నప్పటికీ ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తించుకుంటారు. అందుకే ప్రజలు ఏమి అనుకుంటున్నారనే దానిపై శ్రద్ధ వహించకు. ఎవరినైనా మోసం చేయడం అనేది నువ్వు తీసుకున్న రుణం. ఒకరోజు నువ్వు దాన్ని తప్పక తీర్చాలి. మంచి దృష్టి అనేది ఇతరుల లోపాలను, గుణాలను చూసేది, కానీ తన గురించి మాత్రమే ఆలోచించదు. సమయంతో తన స్వభావాన్ని మార్చే వ్యక్తిని ఎన్నటికీ నమ్మవద్దు. అద్దంలో చిత్రం కాకుండా స్వభావం కనిపిస్తే ప్రజలు అద్దం వైపు చూడరు. ఎవరినైనా ఎంతగా పొగడవచ్చో కానీ అవమానం ఎల్లప్పుడూ కోలమానంగా చేయాలి. ఎందుకంటే అది ఒక రుణం. దాన్ని ఎవరైనా వడ్డీతో తిరిగి ఇస్తారు. జీవితంలో నువ్వు అతిగా సంతోషాన్ని, అతిగా దుఃఖాన్ని ఎవరితోనూ పంచుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచం నీ సంతోషానికి దుఃఖానికి ఉప్పు కలిపే వారితో నిండు ఉంది. నీతో నిన్ను ఎవరితోనూ పోల్చుకోకు. నువ్వు నీలా ఉన్నందుకే గొప్పవాడివి. ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులున్నారు. మొదటివారు చిన్న సమస్యలు వచ్చినప్పుడు భయపడి కలవరపడి దుఃఖిస్తారు. రెండవ వారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఒకరు అన్నీ కలిగి ఉన్నా బాధపడతారు. మరొకరు ఏమీ లేకపోయినా దేవుడి నామాన్ని స్మరిస్తూ నవ్వుతూ ఉంటారు. జీవితాన్ని మార్చుకునే సమయం అందరికీ లభిస్తుంది, కానీ సమయాన్ని మార్చుకునే జీవితం మళ్ళీ లభించదు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఏది జరగబోతుందో అది జరుగుతుంది, ఏది జరగకూడదు అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చేత ఎవరి మనసులో ఉంటే వారు ఎన్నటికీ ఆందోళన చెందరు. ఓ అర్జునా, నీవు ఒంటరిగా ఈ ప్రపంచంలోకి వచ్చావు, ఒంటరిగా వెళతావు. ఇక్కడ నీ సొంతం ఎవరూ లేరు. తల్లిదండ్రులు కూడా ఒకరోజు నిన్ను విడిచిపెడతారు. అలాంటప్పుడు ఇతరుల నుండి ఏమీ ఆశించడం, ఎవరైనా నిన్ను వదిలేస్తే దేవుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని గుర్తుంచుకో. ఆయన నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు, ఒక వ్యక్తి నాపై విశ్వాసమున్నా లేకపోయినా నేను అతన్ని ఎన్నటికీ వదిలిపెట్టను. ఎందుకంటే అందరూ నా సంతానమే. అందుకే మనం ఒంటరిగా ఉన్నామని ఎప్పుడూ బాధపడవలసిన అవసరమే లేదు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా శ్రీకృష్ణుడు దివ్యకృప మనపై ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన హృదయంలో మనందరం ఒకేలా ఉన్నాం. ఆయనకు సొంతం, పరాయి అనే తేడా లేదు. మనం చేయాల్సిందల్లా ఆయనపై పూర్తి భక్తితో, నమ్మకంతో ఉండడం. అప్పుడు మన జీవితంలో ఎలాంటి భయం, ఆందోళన ఉండదు. జీవితం అనేది ఒక పెద్ద పాఠశాల. ఇది ప్రతిరోజు మనకు కొత్త పాఠాలు నేర్పుతుంది. కొన్నిసార్లు సుఖాలు, కొన్నిసార్లు దుఃఖాలు, కొన్నిసార్లు విజయాలు, కొన్నిసార్లు పరాజయాలు మన ముందుకు వస్తాయి. కానీ శ్రీమద్ భగవద్గీతంలో ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. ఈ సుఖ దుఃఖాలను సమచిత్తంలో ఎదుర్కోవాలి. ఎందుకంటే ఈ రెండు శాశ్వతం కాదు. ఒకటి వస్తే మరొకటి వెళుతుంది. ఈ మార్పనేది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ఎప్పుడు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు, ఓ మధుసూదన, మనిషి ఎందుకు ఎప్పుడు సంతోషంగా ఉండలేడు? ఎందుకు అతని మనస్సు ఎప్పుడు చంచలంగా, అస్థిరంగా ఉంటుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చారు, ఓ పార్థ, మనిషి మనసు అనేది సముద్రంలో అలలాంటిది. అది ఎప్పుడూ ఒకే చోట స్థిరంగా ఉండలేదు. కానీ ఈ మనసును ధ్యానం, భక్తి, సాధన ద్వారా నియంత్రించవచ్చు. మనిషి తన మనసు దేవుడి ధ్యానంలో మునిగితే అతను మనసు స్వచ్ఛంగా, ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు అతను ఎలాంటి పరిస్థితుల్లోనైనా సంతోషంగా, సమచిత్తంలో ఉంటాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ జ్ఞానం మన జీవితంలో ఒక దీపం లాంటిది. ఈ దీపం చీకటిని తొలగించి మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా నిరాశలో కూరుకుపోయి ఉన్నప్పుడు, గందరగోళంలో ఉన్నప్పుడు ఈ భగవద్గీత జ్ఞానాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ జ్ఞానం మనకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మనం చేయాల్సిందల్లా మన కర్తవ్యాన్ని నిష్కామంగా, నిస్వార్థంగా చేయడం, ఫలితాల గురించి ఆలోచించకుండా మన పనిని దేవుడికి అర్పించడం. అప్పుడు మన జీవితంలో ఆనందంతో, సంతృప్తితో నిండిపోతుంది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అన్నారు, ఓ అర్జునా, నువ్వు నీ కర్మలను నాకు అర్పిస్తే నువ్వు ఎలాంటి బంధనాలలో చిక్కుకోవు. నీ మనసెప్పుడు శాంతితో, ఆనందంతో నిండి ఉంటుంది. నేను నీ హృదయంలో ఉన్నాను, నీతో ఎప్పుడూ ఉంటాను. నువ్వు నన్ను భక్తితో స్మరిస్తే నేను నీకు ఎల్లప్పుడూ మార్గదర్శనం చేస్తాను. ఈ మాటలు కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ. మనం శ్రీకృష్ణుడిని హృదయపూర్వకంగా స్మరిస్తే ఆయన మనకు ఎప్పుడు సహాయం చేస్తారు. ఈ భగవద్గీత జ్ఞానం అనేది మన జీవితంలో ఒక అమూల్యమైన నిధి లాంటిది. ఈ జ్ఞానాన్ని మనం ప్రతిరోజు చదవాలి, వినాలి, ఆలోచించాలి, ఆచరించాలి. ఈ జ్ఞానం మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా దిగులుగా, నిరాశగా ఉన్నప్పుడు ఈ గీతను తెరిచి చదవాలి. ఇందులోని ప్రతి శ్లోకం మనకు కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచనలను ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ అర్జునా, నువ్వు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నన్ను స్మరించు. నీ మనసును నా పైన నిలిపితే నువ్వు ఎలాంటి కష్టాలనైనా సులభంగా గెలుస్తావు. ఈ మాటలు మనకు ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తాయో. మనం ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి నామాన్ని స్మరించాలి. జై శ్రీకృష్ణ అని హృదయపూర్వకంగా అనండి. ఆయన కృప మనపై కురుస్తుంది. ఈ భగవద్గీత జ్ఞానం మన జీవితాన్ని ఒక దివ్యమైన మార్గంలో నడిపిస్తుంది. ఇది మనకు ప్రేమ, సత్యం, ధర్మం గురించి నేర్పిస్తుంది. మనం ఈ జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరిస్తే మన జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. మనం ఎప్పుడూ సత్య మార్గంలో నడవాలి, మంచి కర్మలు చెయ్యాలి. ఇలా చేస్తే మన జీవితం ఒక అందమైన పుష్పంలాగా వికసిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనిషి తన కర్మల ద్వారానే గొప్పవాడవుతాడు. మనం మంచి కర్మలు చేస్తే మన జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనం ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో, మంచి పనులతో జీవించాలి. మన మనసు ఎప్పుడు స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. ఈ భగవద్గీత సారాన్ని మీరు చివరి వరకు శ్రద్ధగా విన్నారు. ఈ జ్ఞానం మీ హృదయంలో నాటుకుని మీ జీవితంలో సానుకూలమైన మార్పులను తెస్తుందని నాకు పూర్తిగా విశ్వాసం ఉంది. మీరు ఈ గీతాసారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, అందరితోనూ పంచుకోండి. ఈ జ్ఞానం ఎంత ఎక్కువ మందికి చేరితే అంత ఎక్కువ మంది జీవితాలు సంతోషంతో, శాంతితో నిండిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మంచి కథతోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.